Celebrating the 70th anniversary of our SBI. SBI always stands tall when it comes to the society. సొసైటీకి సపోర్ట్ చేయడంలో కానీ, ఓకే, ఒక ట్రస్ట్ కానీ, ట్రాన్స్పరెన్సీలో కానీ, లేదా whenever there is need, మనం ఆల్రెడీ ప్రూవ్ చేసాం. మేము ఓన్లీ సొసైటీలో తీసుకోవడమే కాదు, సొసైటీకి ఇస్తాం కూడా. ఓకే, సో పాండమిక్ టైంలో కూడా ఎంతోమంది మనం, చాలామంది మన ఎంప్లాయీస్ అందరూ కూడా టఫ్ టైమ్స్లో కూడా మన సొసైటీకి సర్వ్ చేసాం. అలాగే ఈ 70th యానివర్సరీని మనం జస్ట్ ఊరికే
నెల్లూరు రంగనాయకులపేటలోని SBI regional office నందు SBI బ్యాంక్ 70వ వార్షికోత్సవం సందర్భంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ని నిర్వహించినట్లు మీడియా సమావేశంలో SBI regional manager Murali Naik గారు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా DM&HO doctor Sujatha గారు పాల్గొని 250 మంది బ్లడ్ డొనేట్ చేసినట్లు తెలిపారు. రక్తం అవసరమైన వారికి ఈ రక్తాన్ని అందజేయడం వల్ల వారి ప్రాణాలను కాపాడిన వారం అవుతామని, ప్రజల్లో రక్తం ఎందుకు ఇవ్వాలి అనే అపోహలు ఉంటాయి. ఇలా బ్లడ్ డొనేట్ చేసిన 2-3 నెలలకి మళ్ళీ కొత్త రక్త కణాలు ఏర్పడి వారు ఆరోగ్యంగా ఉంటారని వారు తెలిపారు. పై కార్యక్రమంలో SBI chief manager Seshagirirao, HR manager Lakshmi Prasanna, branch సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నా పేరు వినయ్ అండి. నేను నెల్లూరు నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు బ్లడ్ డొనేషన్ ఉందంటే రెడ్ క్యాంప్ వాళ్ళది వచ్చున్నాము. ప్రతి ఒక్కరు ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లలో బ్లడ్ ఇవ్వడం చాలా మంచిది ఎవరికైనా కానీ. ఇప్పుడున్న రోజు ప్రాబ్లమ్స్కి బ్లడ్ మనకి ఇవ్వడం వల్ల కూడా మనకు చాలా మంచిది ఆరోగ్యంగా. ఇప్పుడున్న సిచ్యువేషన్స్కి మనకు బ్లడ్ ఇస్తుంటే వాళ్ళకి ఎవరికైనా ఒక లైఫ్కి ఉపయోగపడుతుంది. అందుకని మన ఏ ఏజ్ అయినా యూత్ కానీ పెద్దోళ్ళు కానీ ఎవరైనా కానీ బ్లడ్ ఇవ్వడం వల్ల చాలా మంచిది. అందరూ ముందుకు వచ్చి సపోర్ట్ చేసి బ్లడ్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.
నా పేరు మురళీ నాయక్ అండి. నేను రీజనల్ మేనేజర్. ఈరోజు ఇక్కడ మేము బ్లడ్ డొనేషన్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. State Bank of India regional office Nellore. మేము ఈరోజు మా 70th anniversary, 1 July జరగబోయే 70th యానివర్సరీకి, బ్యాంక్ యొక్క యానివర్సరీకి దాన్ని కమెమరేట్ చేస్తూ బ్లడ్ డొనేషన్ క్యాంప్ని కండక్ట్ చేస్తున్నాము. ఇక్కడ అందరూ కూడా మా స్టాఫ్, ఇక్కడ 378 మంది స్టాఫ్ ఉన్నారు. మొత్తం మా రీజనల్ ఆఫీస్లో 45 బ్రాంచ్లు ఉన్నాయి. అందరూ స్టాఫ్ కూడా యాక్టివ్గా ఇక్కడ ఈరోజు పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఎంకరేజ్ చేయడానికి, తర్వాత అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మేడం సుజాత గారు, డిఎంహెచ్ఓ గారు ఇక్కడికి వచ్చారు. మేడం కూడా నేను ఇక్కడ welcome చెప్తున్నాను. Hearty welcome madam.
Thanks for accepting our welcome and for your grace here, presence here. So ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బ్యాంక్ మేము ఎప్పుడు కూడా ఈవెన్ పాండమిక్ సిచ్యుయేషన్లో కూడా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మా ఎంప్లాయీస్ అందరూ కూడా ఈవెన్ కోవిడ్ టైంలో కావచ్చు, ఎలాంటి సందర్భంలో అయినా మేము సొసైటీకి ఎప్పుడు కూడా సపోర్ట్గాను ఉంటూ వస్తున్నాము. అలాగే ఈరోజు కూడా ఓన్లీ సెలబ్రేషనే కాదు, 70th anniversary ఒక సెలబ్రేషన్ లా కాకుండా సొసైటీకి ఏదైనా కొంత చెయ్యాలి అనే ఒక నోబుల్ కాజ్ తోటి ఈ యాక్టివిటీని ఈరోజు కండక్ట్ చేయడానికి ముందుకు వచ్చాము. ఇది ఇక్కడే కాదు, భారతదేశం యావత్ భారతదేశంలోనూ ప్రతి రీజన్లోనూ ప్రతి ఎల్హెచ్ఓలోనూ ఇది జరుగుతుంది. ఇక్కడ మన నెల్లూరులో ఈరోజు మనకి తిరుపతి మాడ్యూల్, మనది తిరుపతి మాడ్యూల్ కింద మనకు ఈరోజు ప్రతి చోట అన్ని రీజన్లోనూ ఈరోజు కండక్ట్ చేస్తున్నారు. So thank you. And ఇక్కడికి వచ్చి అందరూ బ్లడ్ డొనేట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాను.
నేను డాక్టర్ సుజాత, DM&HO Nellore. ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఇక్కడ SBI State Bank of India వారి ఆధ్వర్యంలో ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఇది చాలా ఆనందించాల్సిన విషయం మనందరం. ఇక్కడ ఈరోజు 200 to 250 members కూడా ఈరోజు బ్లడ్ డొనేట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఇది బ్లడ్ డొనేట్ చేయడం అంటే ఒక వ్యక్తి ప్రాణాలకి మనము కాపాడిన వాళ్ళం అవుతాము. మనం మెయిన్గా ప్రమాదాలు జరిగినప్పుడు కానీ, ఆపరేషన్లలో కానీ రక్తం ఎక్కువగా పోతూ ఉంటుంది. వాళ్ళందరికీ ఇది మనం ఇక్కడ ఇచ్చిన బ్లడ్ వల్ల వాళ్ళ ప్రాణాలను కాపాడిన వాళ్ళం అవుతాము. ఇది కూడా ప్రజల్లో కొంతమందికి అపోహ ఉంటుంది, రక్తం ఎందుకు ఇవ్వాలి అని. మనం ఇచ్చిన తర్వాత కూడా 2-3 నెలల్లో మళ్ళీ కొత్త రక్త కణాలు వస్తాయి. దానివల్ల ప్రజల్లో ఇమ్యూనిటీ కూడా వాళ్ళకి బాగా పెరుగుతుంది. అందుకని మళ్ళీ ఆకుకూరలు కూడా బ్లడ్ డొనేట్ చేసిన తర్వాత మంచి ఆకుకూరలు తింటే వెంటనే రీప్లేస్ కూడా అయిపోతుంది బ్లడ్ కూడా. ఇది అందరూ కూడా గుర్తుంచుకొని అందరూ బ్లడ్ డొనేట్ చేయాలని కోరుతున్నాను. ముఖ్యంగా నన్ను ఈ కార్యక్రమానికి ఇన్వైట్ చేసినందుకు SBI వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you, thank you.
Ma culture ప్రేక్షకులకి నా నమస్కారం. Best wishes, good luck. So మరి ఎన్నో విషయాలు నెల్లూరు గురించి తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి Ma culture. All the best, good luck, take care.